లేనిది ఉన్నట్లుగా చేయగలిగిన దేవుడు. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునగాక. ప్రియమైనటువంటి వారలారా, ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనంలో ఒక విచిత్రమైనటువంటి మాట శారా అంటుంది. ఏమనంటే, శారా పిల్లలకు స్తన్యమిచ్చునని ఎవరు అబ్రహాముతో చెప్పును? నేను అతని ముసలితనములో కుమారుని కంటిని కదా అని. దేవుని బిడ్డలారా, ముసలితనములో తను తల్లి అయ్యి కన్నటువంటి పిల్లోడికి పాలిచ్చింది. సాధారణంగా అబ్రాము శారాను గురించి మాట్లాడుతున్నప్పుడు అబ్రాము గురించి ఎక్కువ మాట్లాడతాం, కానీ శారా చెప్తున్న మాట ఇది. తన స్త్రీ ధర్మం ఆగిపోయింది. She cannot bear children anymore. అంటే పిల్లలు ఇంకా కనలేదు. అసలు పాలివ్వటం కాదు, పిల్లలు కనలేదు, ఇంకా అయిపోయింది. గుడ్డు తనలో గుడ్డు డెలి విడుదల అవటం ఎప్పుడూ అయిపోయింది. అయితే తను ఒక అసాధారణమైన అసాధ్యమైనటువంటి విషయము తనను కదిలించింది కనుక చెప్తుంది. తల్లి చెప్తుంది, తల్లి అయిపోయింది ఇప్పుడు. నేను అబ్రాముకి కుమారుని కంటానని, ఈ కుమారుడికి నేను పాలిస్తానని అబ్రామ్తో ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? దేవుడు చెప్పారు. దేవుని బిడ్డలారా, ఈ మాటలో మనము చూస్తే తనకి పిల్లలు లేక తన జీవితం అంతా తల్లి కావాలి అన్నటువంటి ఆశ ఉన్నప్పటికీ ఇంకా ముసలితనం వచ్చేటప్పుడు, స్త్రీ ధర్మం కూడా ఆగిపోయినప్పుడు ఇంకా ఒకలాంటి వైరాగ్యం పట్టేస్తుంది. నేనేం చేయగలనండి? సాధారణంగా మనం అందరం వయసు వచ్చిన తర్వాత నేనేం చేయగలను, నేనేం వెళ్ళగలను, మనల్ని వయసు వస్తే ఒక మూల పెట్టేసి మన మాటకి ప్రాముఖ్యత ఇవ్వరు కదా కుటుంబ సభ్యులు. అలాగా ముడుచుకుపోయి ఎండిపోయినటువంటి పరిస్థితులు వచ్చేస్తాయి బ్రతుకులకి. అలాంటి బ్రతుకు బ్రతుకుతున్నటువంటి శారా చూస్తే రెండో పెళ్లి చేసుకున్నటువంటి అబ్రాము తన భార్యతో పక్కపక్కమని నవ్వుకుంటూ కొడుకుతో కన్నటువంటి ఇష్మాయేల్తో ఆడుకుంటూ ఉంటే ఆమె హృదయం ఎంత బాధపడి ఉంటుందో, మనసులో ఎంత నొచ్చుకొని ఉంటుందో. ఇప్పుడు దేవుడు తన గర్భాన్ని తెరిచి పిల్లోణ్ణిచ్చాడు కనుక తన అంటుంది, నేను కన్నటువంటి కుమారుడికి పాలిస్తానని నేను ఊహించలేదు.
మాతృత్వం అనేది చనిపోయిన పరిస్థితి. ఇంటర్నేషనల్ విమెన్స్ డే అని పెట్టినప్పుడు, ఇంటర్నేషనల్ మదర్స్ డే అని పెట్టినప్పుడు మదర్ కానటువంటి వారు ఎంత బాధపడతారో ఎప్పుడైనా ఆలోచించారా? అంతేకాదు, ఒక స్త్రీగా లేదా అయితే ఒక స్త్రీగా లేకపోతే పురుషుడిగా నేను గుర్తింపు పట్టడం లేదు, what am I, నేను మగవాణ్ణా, నేను స్త్రీనా అని ఐడెంటిటీ క్రైసిస్లో ఉన్నటువంటి వారిని ఆలోచించండి. వాళ్ళు చేసింది తప్ప, వాళ్ళదా పొరపాటు కాదే, దేవుడిదా పొరపాటు కాదు. దేవుడు ఎప్పుడు పొరపాట్లు చేయరు. మనుషులదా పొరపాట్లు కాదే, వాళ్ళది కాదు. కానీ రిజల్ట్ ఏంటంటే ఐడెంటిటీ క్రైసిస్ వచ్చేసింది. శారాకు అలాంటి క్రైసిస్ వచ్చింది. She wanted to be a mother all her life. తన జీవితం అంతా కూడా తల్లి అవ్వాలని ఆలోచించింది, కానీ ఫెయిల్ అయిపోయింది. ఐవీఎఫ్లకి వెళ్ళారేమో శారమ్మ గారు, ఏ ప్రయత్నాలు చేస్తారో తెలీదు. కానీ దేవునికి మహిమ కలుగును గాక. దేవుడికి ఒక్కడికే సాధ్యం అండి అలాంటి పనులు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో the word of the Lord says, you are, I have made you a father to many nations. అనేక రాజ్యాలకు నిన్ను తండ్రిగా చేశాను. He is your father in the eyes of God. దేవుని దృష్టిలో ఈయన తండ్రి. The God in whom he believed, ఏ దేవుణ్ణి అయితే నమ్మాడో ఆ దేవుణ్ణి నేను మృతులను సజీవులనుగా చేయగలిగిన వాడు, లేనిది ఉన్నట్లుగా పిలవగలిగిన వాడు, ఆ దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావు దేవుని బిడ్డ అంటూ ఈరోజు మనం అన్వయించుకుందాం ఆ స్త్రీలకి, ఆ పురుషులకి. ఆ ఫాదర్ టు మెనీ నేషన్స్ అంటే నువ్వు ఒక తల్లిగా పిలువబడ్డావమ్మా, నాన్న తల్లి, నిన్ను తండ్రిగా పిలిచాడు ఆయన. He wants to make you a father. నువ్వు నమ్ము, అటువంటి దేవుణ్ణి నమ్ముకున్నాం మనం, అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం. ఆయన లేనిది ఉన్నట్లుగా చేయగలిగిన వాడు. అందుకే milk started flowing from her breast. తన రొమ్ముల నుండి పాలు వస్తుంటే తన ఆనందాన్ని ఒకసారి ఆలోచించండి. ఈ రోజుల్లో మనం తల్లులు చూస్తున్నాం, చంటి పిల్లలకి పాలు ఇవ్వనటువంటి తల్లులు, ఎందుకంటే అందం పోతుందని.
శారా ఎంతో ఎదురు చూసింది తన జీవితం అంతా కూడా. ఆఖరికి తొంభై ఏళ్ళు వయసులో బాబుకి పాలిస్తుంటే తన తృప్తితో చెప్తున్న మాట ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం ఏడో వచనం, May you be blessed. దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి May you be blessed, నువ్వు ఆశీర్వదింపబడదువు కాక. May you bear children. May God touch your genes. నీ లోపల భాగాల్ని దేవుడు ముట్టి వాటిని జీవింపచేయును కాక. లేనిది ఉన్నట్లుగా చెయ్యలు చేయగలిగిన మన దేవుడు నీ శరీర అవయవములను ముట్టి స్వస్థపరచునుగాక, నూతనంగా అవయవములను సృష్టించునుగాక. May new organs be created in you by my God in the name of Jesus. లేని శరీర అవయవములను దేవుడు సృష్టించునుగాక. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలు అలమటిస్తున్న వారు ఉన్నారు, కనికరించండి, సహాయం చేయండి. నువ్వు చేయగలిగిన వాడువని నేను నమ్మాను, నేను ప్రార్థన చేస్తున్నాను. నా కన్నీటి ప్రార్థనను నువ్వు ఆలకిస్తున్నావని, నువ్వు చేస్తావని నీ బిడ్డలకి రుజువు చేయమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.